నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
నవరత్నాలు సంక్షేమ పథకాల రథసారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రోజురోజుకి ప్రజలలో ఆదరణ పెరుగుతోంది. మల్లవత్తు చెంచయ్య పేర్కొన్నారు. ఎన్నికలలో ప్రచారంలో భాగంగా శుక్రవారం పదమూడవ వార్డులో మల్లవత్తు చెంచయ్య ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను చేపట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ప్రజలు ఓటు వేసి ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దివంగత ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తనయుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎంపీగా గెలిపించాలని అందరినీ కోరారు. నేదురుమల్లి కుటుంబం ఎంతో కాలంగా వెంకటగిరి కుటుంబాన్ని నమ్ముకొని రాజకీయాలు చేస్తున్నారని, అలాంటి వారికి మనం అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగో ward councillor Ari Shankaraiah, C H Veeraswamy, Kasa Ankaiah, Sriharikota Narayana, Rajababu, మళ్ళీ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నారు.
అన్న అడ్డే ఉన్నా.
ఈ ఆయేలతో ఆ ఏళ్ళు మేము పుట్టుకున్నాలే.
నిలబడితే కదా.
చెప్పండి, రామకుమార్ రెడ్డి గారు చూపి కదా మేము అడగతాను రామకుమార్ రెడ్డి గారు.
నొక్కండి సార్. రే రావణ చూడరా. అక్క ఇలా చూడండి అక్క.
మూడు చేయలేనప్పుడు చూడలే నువ్వు, అటు చూడలే నువ్వు, అటు చూడు.
ఓకే.
అటే పట్టుకో, నొక్కు నొక్కు నొక్కు.
అన్నా కొద్దిగా ఇలా చూడన్నా. అన్నా కొద్దిగా.